Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా అండి, ఈ నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ అయితే మేము లిఫ్ట్ చేయట్లేదు అండ్ వాట్సాప్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు కొంచెం వాల్యూమ్ పెట్టుకుని వింటే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం చూడబోయే శారీస్ వచ్చేసి క్వాంటిటీ ఇంత ఉన్నాయండి. మీరు చూడండి, ఇంత క్వాంటిటీ అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అంటే 15 సెట్స్ వరకు ఉన్నాయి. ప్రతి శారీ కూడా అండి చాలా కలర్ఫుల్ గా ఉంటుంది, చాలా మంచిగా కూడా ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా. ఈ శారీస్ వెయిట్ వచ్చేసి మనకి 450 గ్రామ్స్ ఉందండి. హైట్ వచ్చేసి మనకి 45 ఇంచెస్ ఉంది. దాని ప్రకారం మీరు తీసుకోవాలా వద్దా అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, వెయిట్ వచ్చేసి 450 గ్రామ్స్, హైట్ వచ్చేసి 45 ఇంచెస్ ఉంది. అంటే కొంచెం నాకు ఇంచెస్ది కరెక్ట్గా తెలియదు, వైట్ కలర్ సైడ్ ఉంటుంది కదా, దాని ప్రకారం మేము మెజర్ చేస్తే 45 ఇంచెస్ అయితే వచ్చింది. ఓకే, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి నేను మళ్ళీ ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నా. 450 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంటాయండి. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం, నంబర్ ప్రకారమే ఆర్డర్ చేసుకోండి. ఓకే, నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీరు అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, అది మా వాళ్ళు చూసి మీరు ఆల్రెడీ పే చేస్తాము పక్కన పెట్టండి అని మీ సైడ్ నుంచి కన్ఫర్మ్ చేశారు కాబట్టి వాళ్ళు ఉంటే కనుక సారీ పక్కన పెట్టేసి మిమ్మల్ని పే చేయమని చెప్తారు. చెప్పిన తర్వాత 5 to 10 మినిట్స్లో మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అవి మాత్రమే మీరు చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ సారీస్ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి మనకి ఇది 1 నెంబర్. ఇది మనకి డోలా సిల్క్ లోనే ఉంది అండి, కానీ కొంచెం డిఫరెంట్ గా ఉంది. ప్లస్ టోటల్ గా ఫాలింగ్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. వెయిట్ కూడా మీకు హాఫ్ కేజీ కన్నా తక్కువే ఉంది, 450 గ్రామ్సే ఉంది అనమాట. ఓకే, పైన ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు, pink colour border, light baby pink colour మీద ఇది మనకి జరీ వీవింగ్ బోర్డర్ వస్తుందండి. చక్కగా పీకాక్స్ ని డిజైన్ చేశారు. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్, టూ సైడ్స్ మనకి పికాక్ డిజైన్ తో పాటు ఎక్స్ట్రా ఇంకొక చిన్న బోర్డర్ కూడా వచ్చింది. మధ్యలో మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇదైతే మనకి బోర్డర్స్ సైడ్ చూపిస్తున్నాం. సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా peacock blue colour, navy blue colour mixed colour వచ్చింది. దానిపైన మనకి సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది చూడండి. కాంట్రాస్ట్ డిజైన్ అయితే మీకు ఎలాగో కనిపిస్తుంది. ఇక్కడ మీకు గ్యాప్ లో డిజైన్ కనిపిస్తుందా? ఇది దీంతో పాటు మనకి కాంట్రాస్ట్ కొంచెం హైలైట్ అయ్యేలాగా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం ఇచ్చారు. ఫస్ట్ శారీ నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నెక్స్ట్ శారీస్ అన్ని కూడా మీకు ఏంటి అనేది అర్థమైపోతుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు. మెటీరియల్ అయితే సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, చక్కగా మనకి ఫాలింగ్ ఉంటుంది, స్టిఫ్నెస్ అస్సలు ఉండదు, మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా పెద్దగా ఏమీ ఉండదు. ఇక్కడ మనకి కొంచెం లైట్ బ్లూ కలర్ తో మనకి ఇట్లా లైన్స్ వైజ్ గా ఇచ్చారు. ఈ ఫ్లోరల్ ప్రింట్ ఏదైతే ఉందో శారీ మిడిల్ పార్ట్ లో ఉండేటువంటి డిజైన్ సేమ్ శారీ ఎండింగ్ వరకు కూడా కవర్ అవుతుంది. ఓకే, ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ చూడండి. ఇక్కడ ఫస్ట్ మిడిల్ పార్ట్ చూడండి, సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ మాత్రం సేమ్ యాజ్ యూజువల్, ఏదైతే నేను ఇక్కడ చూపించానో శారీలో అవే బోర్డర్స్ ని టూ సైడ్స్ కూడా కవర్ చేశారు. కనిపిస్తుంది కదా, కింద జరీ బోర్డర్ వచ్చింది, పైన మనకి డబుల్ జరీ బోర్డర్ తో పాటు మధ్యలో గ్యాప్ బోర్డర్ కూడా అలా కనిపించేలాగా వచ్చింది. ఈ శారీకి ఈ బ్లౌజ్ కనుక మీరు వేసుకుంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ తో ఇలా ఉంటుందన్నమాట. వెయిట్ వచ్చేసి 450 గ్రామ్స్, హైట్ వచ్చేసి మనకి 45 ఇంచెస్. మీకు ఆల్రెడీ చెప్పాను, ఒకసారి ఇవ్వండి అమ్మా, ఏదైనా ఒకసారి తీసుకో. హైట్ ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, జస్ట్ హైట్ కోసం. ఇదిగోండి, ఫ్లోర్కి టచ్ చేశాను అండ్ ఇక్కడ వరకు కూడా హైట్ వచ్చింది. నా హైట్ వచ్చేసి 5.4 హైట్ ఉంటాను. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. ఇది వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ శారీ అండి. దాని మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. మనకి గ్యాప్ బోర్డర్ అనేది పీచ్ కలర్ లో మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా, ఎంత బ్రైట్ గా, ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఓకే, లైట్ పిస్తా గ్రీన్ కలర్ తో ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు పళ్ళులో. పీచ్ కలర్ లో మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేలాగా బ్లౌజ్ వచ్చింది. ఈ శారీకి మనం ఈ బ్లౌజ్ కనుక వేసుకుని కట్టుకుంటే లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, వీడియోలో దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాము. అదే వీడియోని మళ్ళీ మేము హోల్సేల్ వాళ్ళకి పంపించాలండి. ఓకే, దానికోసమే మిమ్మల్ని వీడియో తీసుకోమంటున్నాం. వీడియో లేకుండా మేము శారీ అయితే రిటర్న్ తీసుకోము, ఇదైతే కన్ఫర్మ్. కాబట్టి క్లియర్గా చక్కగా మీరు వీడియో తీసుకోండి. శారీ మీకు రీచ్ అయిన తర్వాత మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే డిటిడిసి సర్వీస్ ఉందండి. పోస్టల్ అయితే మాత్రం 10 డేస్ పడుతుంది. అది కూడా ప్యాక్ ఫోటో మీకు పెట్టేస్తాం. ప్యాక్ ఫోటో మీద ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. మళ్ళీ పిల్లల్ని చాలా మంది అడుగుతున్నారు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎన్ని రోజుల్లో వస్తుంది అని. నేను వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నా, వాళ్ళకి చెప్పినా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. అందుకోసం అని చెప్పి నేను క్లియర్గా పబ్లిక్లో చెప్తున్నా. శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే ఫస్ట్ టైం వాష్ చేసేటప్పుడు మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి, బెటర్. ఎందుకంటే లుక్ అనేది మిస్ అవ్వదు అండ్ కలర్స్ కూడా మనకి షేడ్ అవ్వకుండా ఉంటాయి. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ చేయించుకోండి.
ఈ గ్రేప్ కలర్, ఇది మనకి ద్రాక్ష కలర్ వచ్చిందండి. నల్ల నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ కూడా ఇదే ఉంటుంది. దానికి ఎల్లో కలర్ బోర్డర్స్ ఇచ్చారు. క్లాత్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లిటిల్ బిట్ మనకి షైనింగ్ కూడా, అంటే మరీ ఎర్రిగా ఉంటుంది అంటారు చూసారా, అలా కాకుండా లిటిల్ బిట్ షైనింగ్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్, సిల్కీ కాబట్టి. లుక్ వచ్చేసి ఇది. ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు లైట్ గ్రేప్ కలర్ లో పళ్ళు ఇచ్చారు. అండ్ ఎల్లో కలర్ తో మనకి బ్లౌజ్, అంటే బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. సారీ టోటల్ గా ఇలా ఉంటుంది. మధ్యలో నుంచి చూసే వాళ్ళకి మళ్ళీ ఒకసారి వెయిట్ ఎంత ఉంది అనేది చెప్తున్నాను. 450 గ్రామ్స్ అయితే ఉంది. అండ్ హైట్ అయితే 45 ఇంచెస్ ఉంది. ఓకే, సారీ లుక్ మీకు ఇది. Saree number 4 black and peach orange mixed colour వచ్చింది. సారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. సారీ లుక్ వైజ్ చూసుకోండి. ఫస్ట్ సారీ మీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వెయిట్ కూడా చాలా వెయిట్ లెస్ ఉంటుంది అనమాట. అంటే 450 గ్రామ్స్ మాత్రమే ఉంది. మినిమం హాఫ్ కేజీ కూడా లేదు. చక్కగా ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. కానీ ఫస్ట్ టైం మాత్రం మీరు డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. దీంట్లో టోటల్ గా మనకి 8 కలర్స్ ఉన్నాయి. ఫెస్టివల్ సారీస్ అని చెప్పుకోవచ్చు. రేట్ తక్కువలో ఇవే మీకు బయట 1250, 1350 అలా కూడా సేల్ చేస్తున్నారు. సారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. సారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. సారీ లుక్ వచ్చేసి మీకు red colour and Lux green colour అన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి, బ్రైట్ లుక్ కనిపిస్తుంది. అలాగే ఈ సారీలో మనకి పళ్ళులో కొంచెం లైట్ కనకాంబరం కలర్ అనేది యాడ్ చేశారు. బ్లౌజ్ మాత్రం టోటల్ గా బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, బాగుంది, మంచిగా కనిపిస్తుంది. శారీ టోటల్ గా మనకి ఇలా వచ్చింది. చాలా క్లాసీ కలర్స్ ఉన్నాయండి, అన్ని కూడా బ్రైట్ కలర్స్. ఫస్ట్ టైం మాత్రం మీరు డ్రై వాష్ అయితే చేయించుకోండి. లేదు అంటే మీకు బాగా వాష్ చేసుకోవడం నీట్గా, అంటే డ్రై వాష్ చేసినట్లు వస్తే, కొంతమంది షాంపూ వాష్ అంటే నాకు దాన్ని ఎలా చెప్పాలి అనేది తెలియటం లేదు. షాంపూ వాష్ అలా చేస్తారు కదా జాగ్రత్తగా, అలా మీరు చేసుకోగలిగితే చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఇవి షేడెడ్ కలర్స్ కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నాను. సింగిల్ కలర్ అయితే అవసరం లేదు, మనం నార్మల్ గా ఇంట్లో వాష్ చేసేసుకోవచ్చు. ఇవి మనకి షేడెడ్ కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ కి లైట్ మెహందీ గ్రీన్ కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఒకటి డార్క్ కలర్, ఒకటి లైట్ కలర్ లాగా వచ్చింది. నంబర్ అయితే 6. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ కావాలి. కొంతమంది సిస్టర్స్ నంబర్స్ పెట్టకుండా శారీ అడుగుతున్నారు. అది ఏంటి అంటే ఇవాళ అంటే మేము కలర్స్ ఎదురుగా ఉంటాయి కాబట్టి చూసి కొంతవరకు చెప్పగలం, కానీ మళ్ళీ పాత వీడియోలో చూసినప్పుడు మాత్రం మాకు నంబర్ ఏంటి, అసలు ఉన్నాయా లేదా అనేది ఐడియా ఉండదండి. నంబర్ ప్రకారం మా దగ్గర నోట్ అయి ఉంటాయి కాబట్టి మేము అది చూసి ఉందా లేదా చెప్పగలుగుతాం. కంపల్సరీ నంబర్ అయితే కావాలి.
ఇది మనకి పళ్ళు లైట్ వంగ పువ్వు రంగులో కూడా మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. అలాగే మెహందీ గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. బయట మాత్రం మీకు రేట్స్ చూసుకోండి, బయట వాటితో మనకి పోల్చితే మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ రేట్ ఉంటాయి. శారీ వచ్చేసి లుక్ ఇది. వన్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. అదే మీరు 2 శారీస్ తీసుకున్నారనుకోండి, టోటల్ గా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇదైతే మాత్రం కంపల్సరీ అన్నమాట. అంతేకాకుండా మా వాట్సాప్ స్టేటస్ మీరు కనిపించేలాగా ఉంటే కనుక మేము ఇంకా వేరే ఛానల్స్ లో కూడా నేనే యాంకరింగ్ చేస్తున్నాను, వాటికి సంబంధించిన లింక్ కూడా పెడతాను. అక్కడ ఒకసారి తీసుకుని ఇక్కడ ఒకసారి తీసుకున్నా కూడా మీకు టోటల్ గా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాబట్టి మా స్టేటస్ కనిపించాలి అంటే మాత్రం మీరు మీ నంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. అలాగే మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. మీరు పెట్టిన తర్వాత మా నెంబర్ని మీరు కూడా యాడ్ చేసుకోవాలి. ఇద్దరి దగ్గర యాడ్ అయి ఉంటే మాత్రమే మా స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఓకే, తప్పకుండా ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా కనిపించకపోతే ఒకసారి మెన్షన్ చేయండి, మీ స్టేటస్ కనిపించట్లేదు అని. వాట్సాప్ స్టేటస్ కనిపిస్తే చాలు. శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 7, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పింకిష్ రెడ్ కలర్ అండి. టోటల్ గా రెడ్ కలర్ కాదు, అలా అని మజంతా పింక్ ఆ కలర్ కూడా కాదు. పింక్ అండ్ రెడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. దానికి చక్కగా మనకి పాలపిట్ట రంగు అంటారు కదండి, ఆ కలర్ లో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. టోటల్ గా శారీ చూస్తే మీకు ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు light baby pink colour extra lines ఇచ్చారనమాట. పళ్ళులో పాలపిట్ట కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, Anshu Tuffy అనే నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ ఉంది, డైలీ వేర్ శారీస్ అనే నేమ్ మీద కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది. వాటిల్లో కూడా మేము స్నాప్స్ కానీ వీడియోస్ కానీ పెడుతూ ఉంటాము. చక్కగా మీరు చూసి మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోవచ్చు. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 8, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వదు. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ డార్క్ గ్రీన్ కలరే కానీ బాటిల్ గ్రీన్ కలర్ అయితే కాదు, నాచు గ్రీన్ కలర్ లో బాగా డార్క్ కలర్ వచ్చింది. బోర్డర్ కలర్ ఏదైతే బ్రింజాల్ కలర్ ఉందో అదే కలర్ లోనే మనకి ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్ లో కూడా ఆ కలర్ కూడా మ్యాచింగ్ అనేది మిస్ అవ్వకుండా యాడ్ చేశారు. కలర్ఫుల్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి చక్కగా మనకి పర్పుల్ కలర్ అనేది ఇలా ఫ్రంట్ పార్ట్ లో వచ్చి మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. శారీ హైట్ ఒకసారి చెప్తాను, శారీ వెయిట్ కూడా ఒకసారి చెప్తాను. శారీ వెయిట్ వచ్చేసి 450 గ్రామ్స్ అండి. అంటే 438, 448 అట్లా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇది వచ్చింది మనకి 448 గ్రామ్స్ వచ్చింది. సో రౌండ్ ఫిగర్ చేద్దామని ఒక 2 గ్రామ్స్ ఎక్స్ట్రా వేసి మేము 450 గ్రామ్స్ అని చెప్పి చెప్తున్నాము. అలాగే హైట్ వచ్చేసి మనకి 45 ఇంచెస్ ఉంది.
నేను 5'4" ఉన్నాను, నాకు ఇక్కడికి వచ్చింది. ఒకవేళ మధ్యలో నుంచి చూసే సిస్టర్స్ ఎవరైనా ఉంటే స్టార్టింగ్లో చూస్తే మీకు అర్థమైపోతుంది మీకు హైట్కి సరిపోతుందా లేదా అనేది. అలాగే పెట్టికోట్స్ కూడా మనం ఆర్డర్ చేసాము, అవి మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యాయి. మళ్ళీ వీడియో అయితే నేను చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి పాత వీడియో ఉంది కాబట్టి ఆ వీడియోని తీసుకొచ్చి మన స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాము. ఆ స్టేటస్లో చూస్తే మీకు దాంట్లో ఏమైనా పెట్టికోట్స్ నచ్చితే కనుక ఆర్డర్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో మేము ఒక 2 మినిట్స్ అంబికా దర్బార్ బత్తి వాళ్ళ వీడియో కూడా యాడ్ చేస్తున్నాం. అదైతే మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సో మీకు ఏమైనా నచ్చితే కనుక అది కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ ఉంది కాబట్టి కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా మెన్షన్ చేయండి. మేము ఇంకొక ఛానల్లో కూడా ఒక చిన్న వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ మీరు చూడాలి అంటే మాత్రం మా వాట్సాప్ స్టేటస్ కనిపిస్తేనే మీకు ఆ వీడియోస్ అనేది కనిపిస్తాయి. ఓకే, ఎందుకంటే అది ఛానల్ ఎవరికి సరిగ్గా తెలియదు. సో దాంట్లో కూడా అప్లోడ్ చేద్దాం తక్కువ క్వాంటిటీ ఉన్న సారీస్ అని చెప్పేసి అనుకుంటున్నాము. అది కనిపించాలి అంటే మా స్టేటస్ కనిపించాలి, వాట్సాప్ స్టేటస్. కాబట్టి మీరు తప్పకుండా మీ నంబర్ కొత్తగా చూసే వాళ్ళు మీ నంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. At the same time resellers అయితే కనుక ఒకసారి రీసెల్లర్స్ అందరూ మెన్షన్ చేయండి, ఒక మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి. ఓకే, మేము రీసెల్లర్స్ అందరికీ కూడా ఒక గ్రూప్ యాడ్ చేసేసి స్నాప్స్ పెడతాము. Okay, love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి.
సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.